Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అని చూస్తున్నారు కదా, గిన్నెలు కడుగుతున్నానండి. మా మేడు రాలేదు, ఏంటో ఈ మధ్య ఆవిడ తరచూ సెలవులు పెడతా ఉంది. సరే ఇంకేం చేస్తాం, ఇంకా ఆవిడ రాకపోతే నేను అంటే నాకైతే తప్పదు కదా, నేనైతే గిన్నెలు కడుగుతూ ఉన్నాను. సో ఇంక ఇక్కడైతే గిన్నెలు కడుగుతూ ఉంటాను. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను, అంటే మీకు బోర్ కొట్టకుండా. చాలా బాగుంటుంది, ఫన్నీగా ఉంటుంది, కానీ మంచి మోరల్ స్టోరీ అనమాట, వినండి. అలాగే వ్లాగ్లో మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయండి. ఇవాళ palak pasta చేశాను, ఆ తర్వాత chamadhumpala fry, instant papucharu, ఇట్లా వ్లాగ్ అయితే ఈవినింగ్ వ్లాగ్ మీతో షేర్ చేస్తాను, చివరి వరకు చూడండి వ్లాగు. సో ఇంక ఇప్పుడైతే స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టోరీ ఏంటి అంటే, అనగనగా ఒక ఊర్లో ఒక రాజు ఒక మంత్రి ఉండేవాళ్ళు అనమాట. సో రాజు అన్నాడంట మంత్రితోటి, మంత్రి రేపు మనము అడవికి వెళ్ళి అడవికి వేటకి వెళ్దాము, రేపు ఉదయం రెడీగా ఉండు అని చెప్పేసి మంత్రికి చెప్తాడనమాట రాజు. అలాగే రాజుగారు అని చెప్పి మంత్రి అంటాడు. అయితే రాజు కూర్చొని ఫ్రూట్స్ తింటా యాపిల్ చేత్తో ఇలా కట్ చేయంగానే చేయి కట్ అయిపోద్ది. చేయి కట్ అయిపోయి బ్లడ్ పోద్ది అనమాట. అయ్యోయ్యో బ్లడ్ పోయిందని చెప్పి రాజు ఏమో లబోదిబో అని ఏడుస్తూ ఉంటే మంత్రి అంటాడు, పర్వాలేదులేండి రాజుగారు, ఏది జరిగినా మన మంచికే అని మంత్రి అంటాడు అనమాట. అదేంటి రేపు వేటకెళ్ళాలి, నాకేమో చేయి తెగింది, నేను ఇంతలా బ్లడ్ పోయి నేను ఏడుస్తుంటే నువ్వేంటా ఏం జరిగినా మంచికే అంటావా అని చెప్పి రాజుకి కోపం వచ్చి మంత్రిని ఆ కారాగారంలో వేయండి అని చెప్పి చెప్తాడనమాట. మంత్రిని తీసుకుపోయి పాపం జైల్లో వేసేస్తారు. ఇంక పక్క రోజు ఉదయం మంత్రి లేకుండానే రాజు ఒక్కడే అడవికి వెళ్తాడనమాట వేటకి. సో వేటకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక దుప్పి లేకపోతే ఒక మేక ఏదో ఒకటి కనిపించింది అనమాట. సో రాజేమో దానికి బాణం ఎక్కుపెట్టి దాన్ని బాణంతో కొడతాడు. సో ఆ మేకేమో చచ్చిపోద్ది. చచ్చిపోతే ఇంకెళ్ళి దాన్ని తీసుకోవాలి కదా రాజు. సో దగ్గరికి వెళ్ళంగానే ఆ వెనకాల పెద్ద గూడెం జనం ఉంటారనమాట. అందరూ గుంపు కూడేసి, మా మేకను మేము అమ్మవారికి బలిద్దాం అనుకుంటే నువ్వు వచ్చి మా మేకను చంపేస్తావా అని చెప్పేసి ఆ రాజుని పట్టుకొని ఆ ఒక గుంజు ఉంటే ఆ గుంజకు కట్టేసి ఆ గొడవేస్తారనమాట. ఆ మేకను చంపేసావు కాబట్టి ఆ మేకకు బదులుగా నిన్ను ఇప్పుడు అమ్మవారికి బలిస్తాం అని చెప్పేసి పాపం ఆ రాజుని ఆ గుంజకు కట్టేస్తారనమాట. కట్టేసి ఇంక అమ్మవారికి ఆ జాతర టైంలో ఆ రాజుని బలిద్దాం అనుకుంటాడు. తీరా బలిచ్చేలోపు ఈ చెయ్యి ముందు రోజు చెయ్యి కట్ అయింది కదా, సో చెయ్యి కట్ అయింది, చేతికి కట్టు కట్టుకో ఉంటాడు అనమాట రాజు. ఆ కట్టు చూస్తాడనమాట అందరూ. చూసి అమ్మవారికి ఎప్పుడైనా బలిచ్చేటప్పుడు ఆరోగ్యంగా ఉండాలి అంటే, ఇప్పుడు మనకు కూడా చెప్తారు కదా జైల్లో ఉరి తీయాలంటే కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఏది డిఫెక్ట్ లేకుండా ఉండాలి అని చెప్పి. సో అలాగే ఆ బలి ఇవ్వాలి అంటే చెయ్యి కట్ అయిపోయింది కదా, అది చూసి బతికిపోయావు పో, చేయి కట్ అయింది కదా, ఇంక అమ్మవారికి నిన్ను బలి ఇవ్వడానికి కుదరదు అని చెప్పేసి ఆ రాజుని వదిలేస్తాడనమాట. సో అప్పుడు త్వర త్వరగా రాజు ఇంటికి వచ్చేసి ఆ రాజ్యం దగ్గరికి వచ్చి అక్కడి నుంచి కారాగారం దగ్గరికి వెళ్ళి మంత్రి నిన్న చెప్పిన మాట గుర్తొచ్చి అయ్యో అనవసరంగా నేను మంత్రిని తిట్టానే అని చెప్పేసి అక్కడికి వెళ్ళి పాపం ఆ మంత్రిని బయటికి తీసుకురమ్మంటాడు. బయటికి రాగానే సారీ చెప్తాడు. సారీ మంత్రి గారు అని చెప్పి చెప్తే వెంటనే మంత్రి అంటాడంట, పర్వాలేదులేండి రాజుగారు, మీరు నాకేమి సారీ చెప్పొద్దు, ఇది కూడా నా మంచికే అని అంటాడనమాట. ఎవరు? మంత్రి. అదేంటి నిన్ను జైల్లో వేస్తే నీ మంచికి అంటావేంటి, నన్ను క్షమించు అని చెప్పి రాజు అంటే, పర్వాలేదు ఇది కూడా నా మంచికే అంటే ఎందుకు మంచికి, ఇప్పుడు ఒకవేళ మీతో పాటు నేను కూడా ఉదయాన్నే లేచి అడవికి వచ్చి ఉంటే అక్కడ మీరు మీ చెయ్యి తెగింది కాబట్టి మిమ్మల్ని వదిలేశారు, నా చెయ్యి ఏం తెగలేదు కదా, సో మీకు బదులుగా నన్ను బలిచ్చేవాళ్ళు కదా అమ్మవారికి, సో ఇక్కడ నన్ను మీరు జైల్లో వేయడం వల్ల నేను బ్రతికిపోయాను, మీ చెయ్యి కట్ అవడం వల్ల మీరు బ్రతికిపోయారు, సో ఏది జరిగినా మనం మంచికి అనుకోవడమేనండి అని చెప్పేసి మంత్రి రాజుతో అంటాడనమాట. చిన్న స్టోరీయే, కాకపోతే అండి మనం ఒక్కొక్కసారి మన లైఫ్లో చాలా పెద్ద పెద్ద ఏదో చేసేద్దాం అనుకుంటాం, అది జరగదు. సో అప్పుడు చాలా బాధపడిపోతూ ఉంటాము, అది చేద్దాం అనుకున్నాం అది అవ్వలేదు, ఇది ఇలా అయిపోయింది అని చెప్పేసి ఏదంటా ఉంటాం. సో ఆ టైంలో మనకి అది మిస్ అయింది అంటే పర్వాలేదు, దానివల్ల మనకి ఏదో హాని జరగబోతుంది అనుకొని కామ్గా అయిపోవడమే. చాలామంది బయటికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న యాక్సిడెంటు లేకపోతే ఏదో చిన్న స్కిడ్ అవ్వడం లేకపోతే ఏదో ఒకటి అవుతాయి. మనం వెంటనే ఎవరు ఎదురొచ్చారు, ఎవరు నిద్రలేచి ఎవరు మొహం చూసుకున్నాము ఇలాంటివి అనుకుంటూ ఉంటాము. సో అలా కాకుండా పాజిటివ్గా పోనీలే చిన్న దెబ్బతో అయిపోయింది, పోనీలే చిన్న స్కిడ్ అయింది కానీ బండి ఇంకేం పెద్ద యాక్సిడెంట్ అవ్వలేదు కదా, అట్లా అట్లా అనుకున్నాం అనుకోండి, లైఫ్ అంతా పాజిటివ్గా ఉంటుంది, ఎవరిని కూడా మనం బ్లేమ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో అదనమాట, నాకు ఎందుకో గుర్తొచ్చింది, మీతో షేర్ చేయాలనిపించింది. ఇది చిన్నప్పుడు విన్నాను, చిన్నప్పుడు అంటే నాకు ఒక 16-17 ఇయర్స్ ఉన్నప్పుడు ఈ స్టోరీ నాకు తెలిసింది, నాకు మళ్ళీ గుర్తొచ్చింది, మీతో షేర్ చేయాలనిపించింది. బాగుంది కదా స్టోరీ.
ఎలా ఉంది, మీకు నచ్చిందా? సో నాకు ఎందుకో షేర్ చేయాలనిపించింది. ఇంకా సామాన్లు కడిగేసాను. ఇంక ఈ లోపల పిల్లలు వచ్చేసారు. మా పెద్దోడికి ఏమో చెప్పాను మొక్కలకి నీళ్ళు వేయరా అని చెప్పి. యాక్చువల్గా నేను వేయొచ్చు, థర్డ్ డే నేను వేసేస్తాను. కాకపోతే ఇంకా వాడికి చెప్పాను అనమాట, ఏదో ఒక పని చెప్పకపోతే ఎగ్జామ్స్ కూడా అయిపోయాయండి. ఇప్పుడు ఏంటి జీకే ఆ డ్రాయింగ్ ఎగ్జామ్స్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇంట్లో గోల గోల చేస్తున్నారు, ఏదో ఒక పని చెప్దాంలే అని చెప్పి వీడిని మేడ మీదకి తీసుకొచ్చి మొక్కలకి నీళ్ళు వేయమని చెప్పాను. ఇంకా స్టార్ట్ చేశారనమాట ఆకలి ఆకలి అని. ఇంకా ఆల్రెడీ స్టవ్ మీద పాలు అయితే పెట్టేసి మేడ మీదకి వెళ్ళాను, పాలు మరిగే లోపల మేడ మీద నీళ్ళు పోసేసి వద్దామని. pasta చేస్తున్నాను. ఏం pasta అంటే palak beetroot pasta అనమాట.
అంటే ఏదైనా ఒకటైనా వేసుకోవచ్చు. సో నా దగ్గర ఇది కొంచెం అది కొంచెం ఉంది కాబట్టి పాలకూర కొంచెం బీట్రూట్ కొంచెం వేసి చేస్తున్నాను. ఫస్ట్ అయితే పాలు హాఫ్ లీటర్ పాలు మరిగించుకోవాలి. ఆ తర్వాత కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని చాప్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఆనియను, అలాగే ఒక 2-3 కట్టలు పాలకూర, అలాగే ఒక చిన్నది బీట్రూట్ అనమాట. అదే ఉందండి బీట్రూట్, లేదంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మీరు కావాలి అనుకుంటే ఓన్లీ పాలకూరతో చేయొచ్చు, లేదా బీట్రూట్ చేయొచ్చు, రెండు మిక్స్ చేసి చేయొచ్చు, టమాటో వేసి కూడా చేయొచ్చు. టమాటో pasta కూడా చాలా బాగుంటుంది. కాకపోతే టమాటో వేసినప్పుడు పాలకూర స్కిప్ చేయండి. ఏం లేదు, కడాయిలో నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయి, ఉల్లిపాయి, తర్వాత బీట్రూటు, అలాగే పాలకూర వీటన్నిటిని బాగా కొంచెం మగ్గించుకున్నాను. వాటర్ కూడా ఏం వేసుకోలేదు, జస్ట్ మూత పెట్టి ఆవిరికి మగ్గించుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ ఇంకొక కొంచెం పెద్ద స్పూను బటర్ అయితే వేసుకున్నాను. బటర్ వేసేసుకొని అందులో ఒక పెద్ద స్పూను మైదా, గోధుమ పిండి అయిపోయింది, గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, లేదంటే నేను మైదానే వేసుకున్నాను, మీ ఇష్టం ఏదైనా వేసుకోండి. ఒక స్పూన్ వేసుకొని ఫ్రై అయిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. మా ఇంట్లో పిల్లలు కొంచెం pasta లో కారం బాగానే తింటారు కాబట్టి ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. కారము ఆ మైదా మొత్తం అంతా కూడా బటర్లో ఫ్రై చేసుకొని కాచి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ పోసిన పాలు ఫ్రిడ్జ్లో అంటే మార్నింగ్ పాలు ఉన్నాయి కొన్ని, సో అందుకని అవి చల్లటి పాలు అనమాట. అవి కొంచెం పోసేసాను వేస్ట్ అయిపోతాయని. ఇవి వేడి పాలు. అయితే మళ్ళీ మీరు అడుగుతారు వేడి వేడి పాలు పోయాలా చల్ల పాలు పోయాలా అని. ఏ పాలైనా వేయొచ్చండి. అయితే వేడి వేడి పాలు అనుకోండి ఉండలు కట్టేస్తుంది. మీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి బాగా షేక్ చేయడం, మీరు వేడి పాలైనా వేసుకోవచ్చు. లేదు ఎందుకు ఉండలు కట్టేస్తే ఇబ్బందిగా ఉంది అనుకుంటే పాలని చల్లారబెట్టి, అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలని ఆ మైదాలో వేసుకోండి. సో నేనేం చేశాను, నాకు అలవాటే కాబట్టి వేడిగా ఉన్న పాలు కూడా వేసేసాను. వేసేసి ఉండలు లేకుండా కలిపేసి ఆ వాటర్ వేసుకున్నాను. వాటర్ ఎందుకు వేసుకున్నానంటే మామూలుగా అయితే pasta ఇంకొక గిన్నె పెట్టి ఉడికించుకోవాలి. సో ఇంకొక గిన్నె ఎందుకు వేస్ట్ అని చెప్పి నేనేం చేశానంటే అదే గిన్నెలోనే ఆ pasta ఉడకడానికి సరిపడా వాటర్, అంటే ఒక గ్లాసు pasta కి ఒక గ్లాసు వాటరు ఆ వైట్ సాస్లోనే వేసేసి ఈ pasta కూడా అందులో వేసేసాను అనమాట. ఇప్పుడు చూడండి ఉడికిపోయింది కదా. సో సాల్ట్ అయితే వేయలేదు, సాల్ట్ మాత్రం నేను ఆఖరిలో వేసుకుంటాను. ఎందుకో ఒకసారి నాకు పాలు విరిగినట్లు అయ్యాయి, అందుకే ఉప్పు మాత్రం లాస్ట్లో వేసుకుంటాను. ఆ తర్వాత పాలకూర ఇంకా బీట్రూట్ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసేసాను. అంటేనండి వెజిటేబుల్స్ తినని పిల్లలకి ఏ వెజిటేబుల్స్ అయినానండి, క్యారెట్, టమాటో, క్యాబేజు, కాలీఫ్లవరు ఇట్లాంటివన్నీ కూడా మీరు గార్లిక్ ఉల్లిపాయలు ఫ్రై చేసేసి మిక్సీ చేసేసి అది pasta లో కలిపేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో pasta ఉడికిపోయిన తర్వాత నేను అందులో చీజ్ కూడా వేశాను. చీజ్ అనేది మీ ఇష్టం అండి. ఇక్కడ నేను హాఫ్ లీటర్ ప్యాకెటు దాదాపు 200 గ్రామ్స్ తీసుకున్నానండి మ్యాక్రోనీసు. అందులో నేను ఒక 3 పెద్ద క్యూబ్స్ తీసుకున్నాను అనమాట pasta, అంతే. లాస్ట్లో సాల్ట్ అయితే వేసేసాను, అంతేనండి, అయిపోయింది. అంటే వెజిటేబుల్స్ తినని పిల్లలకి, ఇప్పుడు మా ఇంట్లో బీట్రూట్ ఫ్రై చేస్తే తినరు, సూప్ అయితే తింటారు. కాకపోతే ఇప్పుడు సూప్ చేయలేక నేను బీట్రూట్ని పాలకూరని అలా జస్ట్ అలా ఫ్రై చేసేసి మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ అందులో కలిపేసాను అనమాట. మళ్ళీ చెప్తున్నాను, మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే ఫ్రై చేసేసి మిక్సీలో పేస్ట్ లాగా చేసి pasta లో కలిపేయండి, అంతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, అసలు ఎంతో ఇష్టంగా తింటారు పిల్లలు అయితే మాత్రం. సో ఇంక ఇక్కడైతే పిల్లలకి పెట్టేశాను, ఇంకా నేను కూడా తిన్నానులేండి. pasta ఎప్పుడైనా సరే వేడి మీదే తినాలండి, చల్లారిపోతే పాలు కదా తినాలనిపించదు. సో నేను కూడా పిల్లలకి పెట్టేసి వేడిగా తినేసాను. సో ఇంక ఇదేంటి అంటే ఇది తెప్పించి దాదాపు 10 డేస్ అయిపోయిందండి. ఇది 10 డేస్ ముందు తీసిన వీడియో. ఏదో ఒక వ్లాగ్లో మీకు చూపిద్దాం, ఈ చీరని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఇదేంటంటే వితికా షేరు ఉంది కదా, సారీ వితికానా రితికానా, రితికా షేరు అనుకుంటా. సో ఆవిడ ఏంటంటే మొన్న తనది ఒక యూట్యూబ్ ఉంది కదా, యూట్యూబ్ ఛానల్. సో తనది ఒక వీడియో నాకు వచ్చింది. సో ఈ శారీ మీషో శారీ హల్స్ అని చెప్పి వచ్చిందనమాట. అందులో ఈ ఆరెంజ్ కలర్ శారీ తను కట్టుకొని ఉంది, నాకు బాగా నచ్చింది. చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఎంత తక్కువ అంటే నేను ఈ వీడియోలో చెప్పను, ఇంకో వీడియోలో చెప్తాను, మీరు గెస్ చేయండి. మీకు ఒక చిన్న క్లూ ఇస్తాను. అంటే చాలామందికి తెలిసే ఉండొచ్చులేండి బహుశా, అంటే ఈ మధ్య అందరూ కొంటున్నారు కదా మీషోలో శారీస్. సో నాకెందుకో ఇంత తక్కువకి అసలు ఎలా వస్తుంది క్వాలిటీ అని చెక్ చేద్దామని ఆర్డర్ చేశాను. నిజానికి చెప్పాలంటే చాలా తక్కువ, 500 రూపీస్ కన్నా ఇంకా తక్కువ, అంత తక్కువ అనమాట. కానీ చూడ్డానికి మాత్రం ఉప్పాడ పట్టు శారీ లాగా ఉంది కదా. సో ఫస్ట్ ఏం చేశానంటే గ్రీన్ కలర్ శారీ పెట్టాను. అయితే ఆ గ్రీన్ కలర్ శారీ నాకు ఉందన్నమాట, నా దగ్గర పట్టు చీర ఉప్పాడలో గ్రీన్ కలరే ఉంది. సో ఎందుకులో అయితే గ్రీన్ కలర్ ఉంది కదా అది రిటర్న్ చేసేద్దామని చెప్పి మళ్ళీ ఆరెంజ్ ఎల్లో కలర్ ఉంది కదా అది పెట్టాను. సో చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందంటే, సో ప్రైస్ చెప్పకుండా ఉండలేకపోతున్నాను నేను. ఎంతో కాదండి, 290 రూపీస్ అండి. 290 రూపాయలకి అసలు ఏమొస్తుంది చెప్పండి, అసలు ఎంత బాగుందో నిజంగా. కాకపోతే ఎందుకులే ఒక చీర చాలులే అని చెప్పి ఈ గ్రీన్ కలర్ శారీ మాత్రం రిటర్న్ పెట్టేశాను. ముందు చూపించాను కదా ఆరెంజ్ ఎల్లో, ఆ శారీ మాత్రం ఉంచుకున్నాను అనమాట. సో ఇది కూడా చాలా బాగుంది. నేనేం చేశానంటే శ్రావణి దగ్గరికి వెళ్ళేటప్పుడు శ్రావణి తీసుకోదేమో అనుకొని రిటర్న్ పెట్టేశాను, మా కిందింటి అమ్మాయి దగ్గర ఇచ్చేసాను అనమాట. వాళ్ళు వస్తారు వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పి. సో ఇంకా అప్పుడు శ్రావణికి కూడా నచ్చింది, కాకపోతే అప్పటికి రిటర్న్ పెట్టి అంటే తీసుకెళ్ళిపోయారనమాట. లేకపోతే ఆ శారీ శ్రావణి ఇచ్చేదాన్ని. కుదరలా అసలు. చాలా అండి, 290 రూపీస్కి మనం ఒక 2 సార్లు కట్టేసుకొని తర్వాత పిల్లలకి లంగా జాకెట్లు లేకపోతే ఇప్పుడు ఫ్రాక్స్ ఏదో ఒకటి కుట్టించేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట, అస్సలు ఇరిటేటింగ్గా లేదు. నేనైతే ఒక 2 సార్లు కట్టేసుకొని మా బుడ్డీలకి, అదే మా ఆద్య భూమి ఉంది కదా, సో వాళ్ళకి లంగా జాకెట్లు కుట్టిద్దాంలే అని చెప్పి పెట్టాను. చాలా తక్కువ కదండి 290 రూపీస్. సో ఇంక ఇదేంటి అంటే నేను ఎక్కువగా కొప్పు వేసుకుంటాను కదా, శారీస్ మీద కూడా నేను ఎక్కువగా కొప్పు వేసుకుంటాను, నాకు ఇష్టం అనమాట కొప్పు స్టైల్ హెయిర్ స్టైల్స్. సో దాని మీదకి ఇది నాకు ఎందుకో బాగా నచ్చింది. 170 రూపీస్ అంటే 169 రూపీస్ అనమాట. చాలా బాగుంది, అందుకే ఆర్డర్ చేసా. మనం లాంగ్ హెయిర్ అప్పుడు కూడా ఇది పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ వేసి చూపిద్దామని ఉందండి, కాకపోతే నాకు మంచి హెయిర్ ఉన్న పిల్లలు దొరకట్లేదు వేసి మీకు చూపించాలంటే. నాకు నేను వేసుకోవాలంటే చేతులు నొప్పులు వస్తున్నాయి, ఇంకా వీడియో కూడా సరిగా తీయలేకపోతున్నాను. కానీ నాకు వచ్చిన అంటే నాకు వంటలతో పాటు ఎవరినైనా రెడీ చేయడం కూడా చాలా ఇష్టం అండి. అసలు ఎంత బాగా రెడీ చేస్తానో, రకరకాల జడలు వేసేదాన్ని చిన్నప్పుడైతే. కాకపోతే ఇంక ఇప్పుడు నాకేమో పాప లేదు వేసి మీకు చూపిద్దామంటే, ఇంకా ఆద్య భూమి దూరంగా ఉన్నారు, వాళ్ళకు ఉన్నా సరే పిలకలు తప్ప జుట్టు లేదు. ఇంకెలాగ మీకు జడలు వేసి చూపించగలను. కానీ నాకు చాలా ఇష్టం అండి వంటతో పాటు నాకు జడలేయడం కూడా చాలా ఇష్టము. అందుకే ఇది తెప్పించాను, మంచిగా జడలేసి మీకు చూపిద్దామని. కానీ ఎప్పుడు చూపిస్తానో తెలియదు, కానీ మంచి హెయిర్ స్టైల్స్ కూడా చూపిస్తాను మీకు ముందు ముందు, అందుకే తెప్పించా. ఇంకా అవన్నీ లోపల పెట్టేసి ఇదిగోండి, ఇంకా మా పిల్లలు ఏమో చాలా బుద్ధిమంతుల్లాగా కూర్చొని చదువుకుంటా ఉన్నారు కదా, ఇప్పుడు దాకా కొట్టుకున్నారండి, గట్టిగా అరిస్తే కూర్చొని చదువుతూ ఉన్నారు. అయితే ఏం లేదు, లాస్ట్ ఎగ్జామ్స్ అనమాట. ఇప్పుడు జీకే డ్రాయింగ్ ఎగ్జామ్సే ఉన్నాయి. ఇప్పుడేమో జీకే అనమాట. జీకే ఎగ్జామ్ కూడా ఎగ్జామ్ మీరా, దాంట్లో కూడా ఫెయిల్ అయితే ఫెయిల్ అయిపోయినట్లు అంటే మేమేం ఫెయిల్ అవ్వము, జీకే కంప్యూటర్లో కూడా ఎవరైనా ఫెయిల్ అవుతారా అని చెప్పి నాకే తిరిగి కౌంటర్లు ఇస్తున్నారు వాళ్ళు. సరే ఏం చదివావు అడుగుతానరా అంటే అడుగమ్మా అని చెప్పేసి వచ్చాడు. అయితే వీడంతా తొండండి, ఫిలింగ్ the blanks లాగా అడుగుతున్నాను, వాడేమో ఆప్షన్స్ అడుగుతున్నాడు అనమాట. ఆ 4 ఆప్షన్స్ ఇవ్వు అప్పుడే చెప్తాను ఆన్సరు అని చెప్పి. నేనేమో చదవరా అంటే లేదు నువ్వు అడగాల్సిందే అని చెప్పి చూడండి ఎలా చేస్తున్నాడు మొండి ఫెలో వాడు. సరే అని చెప్పి ఇంకేం చేస్తాం, ఆప్షన్స్ ఇచ్చాను. ఇంకా అప్పుడు చెప్పాడు అనమాట. పెద్దోడేమో వాడు చదువుకుంటున్నాడు, ఇంకా వాళ్ళ డాడీ కోసం వెయిటింగ్. కరెక్ట్గా వాళ్ళ డాడీ వచ్చే టైంకి బుక్స్ తీసి బుద్ధిమంతుల్లాగా కూర్చొని చదువుకుంటూ ఉంటారు. యాక్చువల్గా అయితే మాత్రం ఇద్దరు మగపిల్లలు కదా, కొట్టుకుంటూనే ఉంటారండి ఎక్కువ శాతం. మరి వాళ్ళ డాడీ కానీ ఇంట్లో లేకపోతే ఇంకా ఎక్కువ, ఒకళ్ళు ఉంటే ఏమో నాకు తెలియదు, కానీ ఇద్దరుంటే మాత్రం చీటికి మాటికి దేనికో దానికి గొడవ పడుతూనే ఉంటారు. అమ్మ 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 అని నన్ను పిలుస్తూనే ఉంటారు. ఇంక ఈ లోపల వాళ్ళ డాడీ వస్తేను ఇంక నేనైతే వంటగదిలోకి వచ్చాను.
ముందే నేను ఒక కప్పు టీ అయితే పెట్టుకొని తాగేసాను. మా వారి కోసం వెయిట్ చేయట్లేదండి, ఎందుకంటే తను బాగా లేట్ అయిపోతుంది, 7 అలా అయిపోతుంది. 7 o'clock ఎవరైనా టీ తాగుతారా? మా ఆయన చూడండి 7 o'clockకి టీ తాగుతా ఉన్నాను. నేనేమో తాగేయొచ్చు కదా బయట అంటే, బయట తాగినా సరే ఇంటికి వచ్చాక ఇంకో కప్పు టీ అయితే తాగాలట. సో అది రూల్ ఏమో బహుశా. సరే అని చెప్పి ఇంక నా ఒక్కదానికి నేను ఏం పెట్టుకుంటాను, ఇద్దరికి పెట్టాను, నేను తాగేసి ఇప్పుడు మా వారికి ఇచ్చాను. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఇంక ఈ సామాన్లన్నీ కడిగాను కదా, అవన్నీ కూడా ఇంకా మూతేసి ఎక్కడివక్కడ పెట్టేస్తే కొంచెం అడ్డం లేకుండా ఉంటుంది. లేకపోతే అడ్డుగా ఉంటాయండి బాబు రేపు ఉదయం వరకును. కొన్ని లేండి, అన్నీ లంచ్ బాక్స్లే అనమాట మెయిన్. అసలు ఈ లంచ్ బాక్సులు అండి ఎంత ఇరిటేషన్ వస్తాయంటే నాకు, పాపం మా మేడ ఎలా కడుగుతుందో. మామూలు గిన్నెలు అయితే ఈజీగా కడిగేస్తాను, కానీ లంచ్ బాక్సులు కడగాలంటే మాత్రం ఎందుకో నాకు చేతులు రావండి, నిజంగానే చిరాకు వస్తుంది. కానీ తప్పదు, ఏం చేస్తాం. ఇంకా అవన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గాన. లంచ్ బాక్సులకు మాత్రం సపరేట్గా ఒక ర్యాక్ పెట్టేశాను, అంటే గుర్తుగా అన్ని బాక్సులు ఒకటే దగ్గర ఉంటాయన్నమాట. ఇదిగోండి ఇక్కడ అన్నీ ఒకే దగ్గర పెట్టేస్తే అప్పుడు, అంటే నా దగ్గర 3 సెట్స్ ఉంటాయి చెప్పాలంటే, ముగ్గురికి 3 సెట్లు, అంటే మొత్తం 9 రకాల లంచ్ బాక్సులు అనమాట. సో ఇవి వాడినప్పుడు అవి అట్లా ఇంకా చాలా పడేసాను. ఇది వరకు అయితే ప్లాస్టిక్ బాక్స్లో వస్తాయి కదా హాట్ బాక్సులు, అంటే లోపల హాట్ బాక్స్ వచ్చి పైన ప్లాస్టిక్లో వస్తాయి. సో అలాంటివి ఎక్కువ కొనేదాన్ని, కానీ అవి బాగాలేవండి, అందుకే కంప్లీట్ స్టీల్లోకి వచ్చేసాను. ఆ ప్లాస్టిక్ బాక్సులన్నీ పడేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా అవన్నీ సర్దేశానా, ఇంకా వంట చేయాలి కదా. సో ఇదిగోండి రైస్ పెట్టేశాను స్టవ్ మీద. చామదుంపలు ఫ్రై చేస్తున్నాను. సో ఫస్ట్ ఏంటంటే చామదుంపలు బాగా కడిగేసి వాటర్ వేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. కుక్కర్లో అనుకోండి ఒక్క విజిల్కి చాలు. నేను ఏం చేశానంటే 2 విజిల్స్ పెట్టేశానండి, కొంచెం ఎక్కువ ఉడికిపోయింది. పులుసుకి ఎక్కువ ఉడికినా బాగుంటాయి, కాకపోతే వేపుడు కదా, వేపుడికి ఏంటంటే బాగా ఎక్కువ ఉడికిపోతే బాగోదు. ఒక్క విజిల్ పెట్టండి చాలు. మామూలుగా గిన్నెలో ఉడికించుకున్నా ఉడికించుకోవచ్చు, కాకపోతే ఎక్కువ టైం పట్టేస్తుందని నేను కుక్కర్లో పెట్టేసా. ఇంక ఇక్కడ ఏమంటే instant papucharu. సో మీకు తెలిసిందేలేండి పప్పుచారు. అయితే ఇది కూడా మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు అడిగారండి, అక్క మీరు పప్పుచారు ఇన్స్టెంట్గా పప్పుచారు ఎలా చేస్తున్నారు అని చెప్పి. ఏం లేదండి, పోపు పెట్టేసుకోవడం, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించడం, కొంచెం కరివేపాకు ఫ్రై చేయడం, ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటాలు వేసిన తర్వాత అందులో ఉడికించిన కందిపప్పు కాకుండా వేయించి పొడి చేసుకున్న కందిపప్పు పొడి, అంతేనండి. ఇంక అందులో సాంబార్ పొడి, మెంతుల పొడి ఏం వేయలేదు, ప్లెయిన్ కందిపప్పు పొడి అనమాట. సో ఆ కందిపప్పు పొడిని ఒక 2-3 స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అయితే కారం కూడా ఏం వేయనండి, పచ్చిమిర్చి కారమే, పసుపు మాత్రం వేస్తాను కలర్ కోసం. పసుపు వేసేసి కొంచెం బాగా వేయించుకొని, ఇది పప్పుచారు కదా, సో పప్పుచారు అంటే కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది కాబట్టి చింతపండు రసము ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం కూడా అందులో వేసేసి, మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని, ఉప్పు చెక్ చేసుకొని, కొత్తిమీర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకుంటే పప్పుచారు రెడీ.
మూత ఎందుకు పెట్టావక్క, కుక్కర్లో ఎందుకు వండావు అంటే ఏం లేదు, ఒక విజిల్తో అయిపోద్ది కదా అని. కుక్కర్ కాకుండా మీరు కావాలనుకుంటే నార్మల్ గిన్నెలో కూడా వండుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కాకపోతే నాకు త్వరగా అయిపోద్ది ఒక విజిల్తో అని చెప్పి అలా పెట్టేశాను అంతే. ఇంక ఈ లోపల ఇవైతే ఉడికిపోయాయి. ఇవన్నీ కూడా తొక్క తీసేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇలా కొంచెం పెద్ద సైజుగా ఉన్నవన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్నవిగా. మీరు మాత్రం మళ్ళీ చెప్తున్నాను, మరీ ఎక్కువగా ఉడకబెట్టేసుకోకండి, అప్పుడు కడాయికి అంటుకుపోతుంది అంతే, ఇంకేం లేదు. సో అవైతే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి పప్పుచారు. ఈ సమ్మర్లో మా ఇంట్లో 3 రోజులు పప్పుచారే ఉంటుందండి. ఏ కూర వండినా సరే పప్పుచారు మజ్జిగ పులుసు ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఇంకా ఏ వేపుడు చేసినా ఏ కూర చేసినా సరే అది మెయిన్. మిగతా కూరలన్నీ సైడ్ డిష్లు అనమాట. సో పప్పుచారుతోటి నంచుకు ఇది. సో ఇప్పుడు ఏంటంటే కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో కూడా వెల్లుల్లిపాయ దంచుకున్న వెల్లుల్లిపాయ వేసాను. పోపు అయితే ఏం పెట్టలేదండి, ఓన్లీ వెల్లుల్లిపాయ వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి తొక్క తీసి పెట్టుకున్న ఈ చామదుంపలు ఉన్నాయి కదా, అవైతే వేసేసాను. వేసేసి ఇలా సిమ్లో పెట్టేసి ఒకసారి కలిపేయండి. చెప్పాను కదా ఎక్కువ ఉడికించుకున్నానని, దానివల్ల కొంచెం కడాయికి అంటుకుపోయింది. సో అయినా పర్లేదు, సిమ్లోనే పెట్టండి, బాగా వేగుతాయి. ఉప్పు వేసుకోలేదు కదా, సో ఇప్పుడు వేసుకున్నాను అనమాట. ఒక పావు స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసి సిమ్లోనే ఉంచాలి. సిమ్లో ఉంచితేనే మనకి ఇలా బాగా క్రిస్పీగా అవుతాయి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం అంటుకుపోతాయి. ఇది ఐరన్ కడాయి కదా, నీట్గా అంటుకోకుండా బాగా వచ్చేసిందండి. ఇదిగోండి ఇలా బాగా కరకరలాడే వరకు వేయించుకొని, ఇది వచ్చేసి మసాలా కారపొడి. మీకు ఇదివరకు వీడియోలో చెప్పాను కదా, కారంలోనే ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, ఉప్పు కాదు పసుపు అన్నీ వేసేసి మసాలా కారపొడి అనమాట ఇది. సో మసాలా కూరలు అంటే చికెను, మటను ఇది ఇలాంటి వేపుళ్ళు చేసుకున్నప్పుడు ఒక స్పూను అర స్పూను వేసుకుంటే ఇంక వేరే ధనియాల పొడి ఏం వేయాల్సిన అవసరం లేదు, చాలా మంచి వాసన వస్తుంది. సో వెల్లుల్లిపాయ వేసుకున్నాం కదా, వెల్లుల్లిపాయకి ఈ మసాలా కారము మంచి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట పప్పుచారు రసంతో. సో అదే అనమాట ఇంకా ఇవాళ మా నైట్ డిన్నరు. సో చూసారు కదా ఇవాళ రెసిపీస్ అయితే మాత్రం అదేనండి. ఇంక ఇవాళ వ్లాగు, రేపటి వ్లాగ్ తోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్ అండి, బాయ్.